ఇక్కడ ఉన్నోళ్ళు దొంగలు కాదు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సూర్యాపేట పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ల సముదాయంలో లబ్ధిదారులందరికీ గత అక్టోబర్ నెలలో పట్టాలు ఇచ్చినప్పటికీ ఈ రోజు వరకు డబుల్ బెడ్రూమ్లని వారికి అప్పజెప్పలేదు. కావున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరియు సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం ఏంటంటే, మాకు ఈ వారం రోజులలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించకపోతే భారీ ఎత్తున ఉన్న డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరం ఎవరికి వాళ్ళు మా గృహాలను మేము సొంతం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము మేమందరం వికలాంగులం. నలభై మంది వికలాంగులకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఇండ్లు రావడం జరిగింది. గత పదిహేను ఇరవై ఏళ్ల నుంచి సూర్యాపేట పట్టణంలో కిరాయిలు కట్టుకుంటూ నివసిస్తున్నాం. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఇద్దరు భార్యాభర్తలు డబల్ బె వికలాంగుల ఉన్నాం. అయినా కూడా ఈ రోజు వరకు ఎనిమిది నెలల కాలం గడుస్తున్నా కానీ రో రాను రాను దాన్ని కాలయాపన చేసుకుంటూ రావడమే జరుగుతుంది. కానీ ఈ రోజు వరకు డబుల్ బెడ్రూమ్లు ఎట్లా ఉన్నాయి మరి వాటిని సమీక్షించి కలెక్టర్లు కానివ్వండి, జిల్లా అధికారులు కానివ్వండి, ఏ రోజుకైనా వచ్చి వీటిని చూసిన దాఖలాలు లేవు. ఇక్కడ చూస్తే డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న అద్దాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న తలుపులు కానివ్వండి, ఇక్కడ ఉన్న నల్లాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న కరెంటు బోర్డులతో సహా మొత్తం అన్ని డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన మొత్తం సామాన్లని దొంగల దొంగలు దోసుకొని పోయారు. అయినా కూడా అధికారులు ఒక ఒక వాచ్మెన్ని కానివ్వండి, లేకపోతే పోలీసుని కానివ్వండి ఇక్కడ నియమించలేదు. ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో మేము కలెక్టర్ గారికి కానివ్వండి, ఆర్డీఓ గారికి విన్నవించుకునేది ఏంటంటే, మా వికలాంగులైనా కానివ్వండి, సకలాంగులైనా కానివ్వండి, ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ పది రోజులలో మాకు డబుల్ బెడ్రూమ్లు అప్పచెప్పకపోతే ఖచ్చితంగా మేము ఈ పట్టాలు ఉన్న వాళ్ళందరం ఆక్యుపై చేసుకొని మా ఇళ్లలో మేము నివసిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.